హాయ్ అండి, నేను ఝాన్సీని. మా మనవరాలు అడిగిందని చెప్పేసి నేను టమోటాలు హార్వెస్ట్ చేశాను కదా. పచ్చడిని మేము పెట్టుకునే విధానం వేరండి, మా అల్లుడు గారు వాళ్ళకి వాళ్ళ అమ్మ వాళ్ళు పెట్టే విధానం వేరు. అది కనుక్కున్నాను. ముందుగా నేను ఈ టమోటాలన్నీ కూడా కడిగి శుభ్రం చేసుకొని 4 ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. నాకు 2 కేజీలు అయినాయి, అందుకని నేను 2 కేజీల కొలత ప్రకారం చేసుకుంటూ వచ్చా. కేజీకి పావు లీటర్ నూనె పోయమన్నారు, అదే పావు కేజీ నూనె పోయమన్నారు. నాకు 2 కేజీలు కాబట్టి అర కేజీ నూనె పోసేసుకొని దానిలో నేను కట్ చేసి శుభ్రం చేసుకున్న ముక్కలన్నీ కూడాను వేసి మగ్గపెట్టానమాట. ఎట్లా అంటే ప్రతి ముక్క కూడా మెత్తబడిపోవాలా, అట్లా గట్టిగా ఉండకుండా మెత్తబడిపోవాలా. ఇది మెత్తబడేలోపు దీనికి 175 గ్రాములు చింతపండు తీసుకోమన్నారు. నేను 2 కేజీలు కాబట్టి 350 గ్రాములు చింతపండు తీసుకొని దాన్ని అంతా చక్కగా నీట్గా చేసుకొని వేడి వేడి దానిలోనే పెట్టేశాను నేను. అంటే చింతపండు అంతా మగ్గిపోతుందనమాట. దాంతోపాటే నాకు గిద్దన్నర ఉప్పు పోయమన్నారు. నాకు 2 కేజీలు కాబట్టి 3 గిద్దలు ఉప్పు కూడా పోసేసి త్రూ అవుట్ నైట్ అంతా కూడాను మూత పెడితే మళ్ళీ ఆవిరి నీళ్ళు పడతాయని చెప్పేసి మూత పెట్టకుండానే ఒక పేపర్ పైన వేసి అట్టి పెట్టేశాను నేను. తెల్లారి పొద్దునకి ఆ చింతపండు అంతా ఏమవుతుందంటే బాగా మాగిపోయి ఉంటుంది. అంటే వేడివేడి దానిలో పెట్టేస్తాం కదండి, అందుకని బాగా నీట్గా చింతపండు కూడా బాగా శుభ్రం చేసుకోవాలండి, ఎక్కడ ఏ పీచు అది రాకుండా. ఎందుకంటే మనం గ్రైండ్ చేస్తాం కదా, గింజ పీచు లేకుండా నీట్గా శుభ్రంగా చేసుకొని దీనిలోనే మగ్గబెట్టేసి ఉంచుకుంటే మరుసటి రోజు పొద్దునకి ఆ వేడి మీద చింతపండు అంతా బాగా మగ్గిపోతుంది. మనం దీనికి గిద్దన్నర ఉప్పు అంటే 3 గిద్దెల ఉప్పు తీసుకున్నాను కదా, కారం కూడా సేమ్ మళ్ళీ 3 గిద్దెల కారం తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది మిక్సీలోకి కొంచెం కొంచెం తీసుకొని ఇది బాగా గ్రైండ్ అయిన తర్వాత నేను కొలత పెట్టుకున్న కారం ఉంది కదండి, అది కూడా కాస్త కాస్త వేసుకుంటూ గ్రైండ్ చేశాను అనమాట. ఎందుకంటే కారం ముందుగానే వేస్తే అది చిక్కబడిపోతుందంట, గట్టిగా అయిపోయి తిరగదనేసి తర్వాత వేసుకోమన్నారు. అంతా అయిపోయిన తర్వాత కన్సిస్టెన్సీ ఇలా ఉంటుందండి. ఇది ఇన్స్టెంట్గా ఎప్పటికప్పుడు మనం ఇంగువను మెంతిపిండి వేసుకొని తాలింపు పెట్టుకోవటమే. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాన్నాళ్ళు ఉంటుంది, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. నేనైతే ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటానండి ఇలాంటి పచ్చళ్ళన్నీ. కలర్ చేంజ్ అయితే మా ఇంట్లో తినరు. అటు ఇటు కట్ చేసినవి అన్నీ కూడా నేను వేస్ట్ చేయకుండా మళ్ళీ అవన్నీ అట్టి పెట్టుకొని నేను కుండీలో వేసేసానండి. ఎందుకు వేస్ట్ చేయటము, దానిలో ఉన్న సీడ్స్లో ఒక 4 మొక్కలైనా రాకపోతాయా అని మళ్ళీ నేను కుండీలో వేసేసాను. ఉంటానండి, బాయ్.